హాయ్, హలో, నమస్తే. మన తెలుగింటి గుమగుమలకి స్వాగతం. ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెల్ని నేను ఎలా తయారు చేస్తానో చూపిస్తాను రండి. ఈ బూరెల కోసం నేను ఈ గ్లాసుడు మినప్పప్పు తీసుకున్నాను. ఈ గ్లాసులో హాఫ్ గ్లాసు బియ్యం తీసుకొని మంచిగా కడుక్కొని ఒక 5 గంటల ముందే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. అట్లనే ఇదే గ్లాసుడు పచ్చిశనగపప్పుని ఒక గంట ముందు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ పప్పుని కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఒక గ్లాసు పప్పు తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. కుక్కర్ ఆన్ చేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ పప్పు ఉడికే లోపల మనం ఈ మినప్పప్పుని మిక్సీ వేసుకొని వద్దాం. ఈ పప్పుని మరీ గారెల పిండి అంత గట్టిగా చేయక్కర్లేదు, అలా దోశల పిండి అంత పలుచగా కాకుండా మీడియంగా ఉండేటట్టు కొంచెం నీళ్ళు పోసుకొని మిక్సీ చేసి పట్టుకోవాలి. ఈ పిండి ఇలా మెత్తగా అయ్యేటట్టు, ఇట్లా ఉండేటట్టు, ఎందుకంటే మనం పూర్ణము ఉండ చేసిన తర్వాత దానికి ఇది మంచిగా చుట్టూరు అతుక్కునేటట్టు రావాలి కాబట్టి ఈ మాత్రం ఉండేటట్టు చూసుకొని మొత్తం పప్పు అంతా మిక్సీ పట్టండి. మొత్తం మన పప్పు అంతా మిక్సీ పట్టినాము. దీనికి కొంచెం రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మంచిగా ఈ పిండి అంతా కలుపుకోవాలి. పిండి మొత్తం ఈ విధంగా ఉంటే మనకి బూరెలకి సరిగ్గా సరిపోతుంది. ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. కుక్కర్ మొత్తం చల్లగా అయిన తర్వాత మనం పప్పు ఎలా ఉడికిందో చూద్దాము. పప్పు చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని మనం స్ట్రైనర్లో వేసుకొని ఈ నీళ్ళని మొత్తం వడకట్టుకోవాలి. ఈ పప్పులో నీళ్ళని మొత్తం వడకట్టుకున్న తర్వాత ఈ పప్పుని మిక్సర్ జార్లోకి తీసుకొని కొంచెంగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం పేస్ట్ కింద చేసుకోవాలి. అయితే కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొద్దాం.
ఇప్పుడు ఈ పప్పు నీళ్ళు వడకట్టుకున్నాం కదా, ఈ నీళ్ళు మనం పారైన అవసరం లేదు. ఈ నీళ్ళతోటి మనము కట్టుచారు చేసుకోవచ్చు. మేమైతే కట్టుచారు అంటాము, మీరేమంటారో నాకు ఐడియా లేదు, మీరేమంటారో అది చెప్పండి నాకు. ఈ కట్టుచారుని చాలా టేస్టీగా చేసుకోవచ్చు. నేను ఈ కట్టుచారు చేసేటప్పుడు అది కూడా మీకు వీడియో చేసి పెడతాను. అందుకని ఈ పప్పు చారు ఈ నీళ్ళైతే మనం పాడైన అవసరం లేదు. మనం మిక్సీ కట్టుకున్నాక పప్పు ఇట్లా అయినది. దీంట్లోకి ఇప్పుడు నేను ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను కాబట్టి ముప్పావు గ్లాసు బెల్లం తీసుకుంటున్నాను. ఈ బెల్లం వేసి ఒకసారి మిక్సీ కొట్టుకోవాలి. అయితే మిక్సీ వేయంగానే కొంచెం పలచగా అవుతుంది. పలచగా అయిందని ఏమీ టెన్షన్ పడకండి. మళ్ళీ మనం దీన్ని ఎలాగా స్టవ్ మీద పెడతాం కాబట్టి గట్టిగా అవుతుంది. స్టవ్ మీద ఒక బాండి తీసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ కొట్టుకున్నాం చూడండి, ఈ పిండి ఈ పప్పు మొత్తం ఈ బాండిలోకి వేసుకోవాలి. ఈ పప్పును మొత్తము ఇలా బాండీలో వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఈ పిండి ముద్ద కొంచెం గట్టిపడుతుంది. అప్పుడు మనం పూర్ణం చేసుకోవడానికి, ఉండలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇట్లా ఉన్నప్పుడే దీంట్లోకి ఇంకో చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉండిపోయినాయి చూడండి నాకు, అది ఇందులో కరిగిపోతుంది. ఇప్పుడు ఇట్లా ఉన్నప్పుడే దీంట్లోకి కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకోవాలి. అట్లానే ఒక 2-3 స్పూన్లు నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఈ పిండి మొత్తాన్ని కింద అడుగు పెట్టకుండా, అంటే మాడకుండా కలుపుకుంటూ ఇలా దగ్గరగా వచ్చేటట్టు చేసుకోండి. ఇట్లా చేస్తే ముద్దలు చేయడానికి మనకి ఉండలు కట్టడానికి మంచిగా వస్తుంది. కొంచెం చల్లారవగానే ఇది మొత్తం గట్టిగా అయ్యి మనం ఉండలు కట్టుకోవడానికి వీలుగా అవుతుంది. దీంతో మనం స్టవ్ బంద్ చేసి దీన్ని చల్లారనిద్దాము. మన పిండి చల్లగా అయ్యింది. ఇప్పుడు మనం దీన్ని ఉండలు చూసుకోవడానికి, ఉండల కింద చేసుకోవడానికి మంచిగా సెట్ అయింది చూడండి, మంచిగా ఉండల కింద వస్తున్నాయి. ఇప్పుడు దీన్ని మనము బూరెలు ఏ సైజులో కావాలో ఆ సైజుకి ఉండల కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఉండలు చేసుకునే ముందు మనం ఇక్కడ బాండిలో ఆయిల్ పోసుకొని ముందు నూనెని వేడి చేసుకుందాము.
ఈ పూర్ణాన్ని మొత్తం ఇలాగా ఉండల కింద చేసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం బూరెలను వేసుకుందాము. ఈ రౌండ్గా చేసుకున్న పూర్ణాన్ని ఈ పిండిలో వేసుకొని మంచిగా కోట్ చేసుకోండి. మంచిగా కోట్ చేసుకున్నాక దీన్ని తీసుకెళ్ళి ఈ ఆయిల్లో వేయాలి. ఇప్పుడు మనం చేతితో వేయడానికి రాకపోతే కనుక ఇలాగ గుంట గరిటెలు ఉంటాయి కదా, దీంతో ఇలా తీసుకొని కూడా వేయచ్చు. అప్పుడు మనకి కొంచెం ఈజీ అవుతుంది. రాని వాళ్ళు అలా వేసుకోండి, అంతే, ఈజీ అయిపోయింది. అట్లా వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో ఇవి గోల్డెన్ ఎల్లో వచ్చే వరకు వేయించుకోవాలి. అయితే ఈ పిండిని ఒక్కొక్కరు ఒక్కో రకంగా తయారు చేసుకుంటారు. కొంతమంది ఇందులో బియ్యం ఏమి వేయకుండా మామూలు ఉత్తి మినప్పప్పుతోటే, మినప్పిండితోటే కొంతమంది చేస్తారు. కొంతమంది అయితే ఇందులో ఇడ్లీ పిండి కూడా కలుపుతారు. ఇడ్లీ రవ్వ అంటారు కదా, ఆ ఇడ్లీ రవ్వ కూడా వేస్తారు. కొంతమంది అయితే మళ్ళీ ఉప్మా రవ్వ అది కూడా వేస్తారు. నేనైతే ఓన్లీ బియ్యం ఒకటే వేస్తాను. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. అది ఓన్లీ క్రిస్పీనెస్ కోసమే అవి ఆ పిండిలు అవన్నీ వేసేది. ఇడ్లీ రవ్వ వేసినా ఉప్మా రవ్వ వేసినా అది ఓన్లీ క్రిస్పీనెస్ కోసమే. మన పూర్ణం బూరెలు మంచి గోల్డెన్ ఎల్లో వరకు వేగినాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము.